Hi guys, welcome back to our channel. ఈ టైంలో పొలాల్లో ఏం చేస్తున్నారా అనుకుంటున్నారు కదా, చీకటి అయిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నారు అయితే జల్లుతున్నారనమాట, వడ్లు నారు. సో బావ వచ్చేసి బొట్టు పెట్టమన్నాడు. అంటే అట్లా వడ్లు నారు జల్లేటప్పుడు వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు బొట్టు అయితే పెట్టించుకుని వెళ్తారనమాట. సో కొంతమంది వడ్లు మూటకు కూడా బొట్టు పెడతారు, జల్లే వాళ్ళకు కూడా బొట్టు అయితే పెడతారనమాట. సో బొట్టు పెట్టమంటే నేను ఇంట్లోకి వెళ్ళి బొట్టు తీసుకొచ్చేలోపు చీకటి పడిపోయింది అనేసి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంటి పక్కనే కదా చేలు అనేసి నేను కూడా వెళ్తుంటే మా పిల్లలు ఇద్దరు ఏడ్చుకుంటూ నా వెనకాల అయితే వచ్చారు. సో ఇంకా పాపను ఎత్తుకొని బాబు అయితే నడుచుకుంటూ వచ్చాడనమాట. సో వడ్లు ఒక డే అంతా మనం వాటర్లో నానబెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మొత్తం తీసేసి మొలకైతే కడతారనమాట. సో ఇట్లా మొలక వచ్చిన తర్వాత వడ్లు అయితే జల్లుతారనమాట. ఇది ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. ఇంక ఇక్కడ వడ్లు అయితే జల్లిపిస్తున్నాను అనమాట. అప్పటికే 6:30 దాటేసింది టైము, చీకటి కూడా పడింది అనమాట. సో ఇంకా పిల్లలతో ఎక్కువసేపు అక్కడ ఉండడం మంచిది కాదులే, అది కాక పక్కనే కాలు ఉంది, అంతా గడ్డి, దాంట్లో ఏముంటాయో కూడా సరిగ్గా కనిపించవు అనమాట. సో ఫస్ట్ నన్ను జల్లమంటే నేనైతే తీసుకెళ్ళి అయితే ఒక మూలనైతే జల్లాను అనమాట. నేను జల్లేది చూసి మా వాడు వచ్చేసి నేను జల్లుతాను అనేసి వాడు కూడా వెళ్ళి మళ్ళీ వాడు తెచ్చుకొని వాడు కూడా జల్లాడు అనమాట. సో నేను వచ్చేసి బయట నిలబడి వేసాను అనమాట, బురదలోకి అయితే దిగలేదు. అక్కడ జల్లే ఆయన చేలోకి దిగి జల్లుతున్నాడు అనేసి వీడు కూడా చేలోకి దిగాలనేసి చేలోకి అయితే దిగాడు అనమాట. అంటే వాడికి ఏం తెలుసు, పక్కన వాళ్ళు ఏది చేస్తే అది చేస్తారు కదా పిల్లలు, మనల్ని చూసే కదా వాళ్ళు నేర్చుకునేది, మనం ఏం చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తారు. సో దిగి జల్లాడు అనమాట. అంతే video, బాయ్.